మీరు పైన చూస్తున్న వీడియో అది ఎక్కడదనుకుంటున్నారు? అది మన బీజేపీ ప్రభుత్వం ఉన్న యోగి బాబా గారి ఉత్తరప్రదేశ్ ముజఫర్ నగర్కు చెందిన వీడియో. ఈ కానిస్టేబుల్ పేరు జామీన్ అలీ. ఈయన గారు డ్యూటీ నిర్వహణలో ఉండగా రాంగ్ సైడ్ లో కార్ తీసుకెళ్తుంటే ఆ కారు ఆ రాంగ్ రూట్ లో వెళ్ళొద్దు అని వెహికల్ చెకింగ్ సందర్భాన ఆపితే ఆ కారులో నుంచి ఒక మహిళ, యువకులు మరియు మైనర్ అందరూ కలిసి ముప్పేట ఆయనపై దాడి చేయడం జరిగింది. ఆ వీడియోని మీరు పైన చూస్తుంది. అయితే వీరి పేర్లు ఏమున్నాయనుకున్నారు? ఇప్పటికీ దోషుల ఇంటికి బుల్డోజరు, ఎన్కౌంటర్లు జరిగిపోయి ఉంటాయి అనుకుంటున్నారు కదా. కావునండి, వాస్తవానికైతే యోగి యోగి బాబా గారిని క్రైమ్ కంట్రోల్ చేస్తున్నారు, ఆయన వల్లే అక్కడ దాడులు తగ్గిపోయాయి, క్రైమ్ తగ్గిపోయాయని మాట్లాడేవారు ఈ జామీన్ అలీ మీద నేమ్ ప్లేట్ చూసి దాడి చేశారో ఏమో మరి వారికే తెలుసు. కానీ దాడి చేసిన వారి పేర్లు చూసుకుంటే సచిన్, సూరజ్ పాల్, లోని మరియు ఒక మైనర్ ఉన్నాడు. ముగ్గురిని ఇప్పటికీ అరెస్ట్ చేయడం జరిగింది. ఆ మైనర్ మాత్రం ఇప్పటికీ అతడు దొరకలేదు. మీరు ఇంకో విషయం గమనిస్తే వీళ్ళు దాడి చేసిన పద్ధతి ఎంత తీవ్రంగా ఉందంటే ఆ కారులో నాలుగు సంవత్సరాల పాప నుంచి డోర్లన్నీ ఎక్కిచ్చేసి లాక్ చేసి అక్కడ నుంచి అందరూ పారిపోయారు. ఏ పోలీసు జామీన్ అలీని అయితే కొట్టారో అక్కడ జామీన్ అలీ మరియు ఒక వర్మ అనే ఇద్దరు పోలీసు అధికారులు ఆ కారు అద్దాలు పగలగొట్టి ఆ పాపను కాపాడటం జరిగింది. మీరు గ్రహించండి ఎంత ఘోరంగా, ఎంత నీచంగా వీళ్ళు తయారయ్యారంటే ఒక ముస్లిం పోలీస్ ఆఫీసర్ బ్యాడ్జ్ చూసి మరీ ఆయనపై దాడి చేసే అంతగా రెచ్చిపోతున్నారంటే మనం ఏం చెప్పాలి? ఇదే ముస్లిం మైనార్టీలు దాడి చేసి ఒక ఆఫీసర్ వేరే కులం వాడైతే ఇప్పటికీ మోడీ, యోగి బాబా గారు మీరు గ్రేట్, మీరు ఎన్కౌంటర్ చేశారు, మీరు వాళ్ళని కాల్ చేశారు, వాళ్ళ ఇల్లు కూల్చేశారు, బుల్డోజర్ పంపించేశారు, ఇదే సరైన ట్రీట్మెంట్, దీనివల్లే ఉత్తరప్రదేశ్లో క్రైమ్ ఆగిపోతుంది అని చెప్పి పొగిడేవాళ్ళు. అందుకోసమే నేను ఇక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని, యోగి బాబా గారిని టార్గెట్ చేయట్లేదు, కానీ వాస్తవాలు వివరిస్తున్నాను. మీరు నేరస్తులను నేరస్తులుగానే శిక్షించండి. ముస్లిం మైనార్టీలు, దళితులు ఉంటే ఒక రకంగాను, లేదా ఉన్నత కులం వాళ్ళు ఇతర హిందుత్వ సంఘాలు, సంస్థలు పేర్ల వాళ్ళు ఉంటే ఇంకొక రకంగాను ట్రీట్మెంట్ చేయరాదు. అలా ట్రీట్మెంట్ చేస్తే ఆ ఆ పరిపాలన అనేది అది కేవలం ఒక మతం ప్రాతిపదికనే అవుతుంది, కానీ ప్రజల ఏదైతే సంరక్షణ మరియు అభివృద్ధి కొరకు కాదు. చూద్దాం మరి. ఈ ప్రస్తుతానికైతే ముగ్గురిని అరెస్ట్ చేశారు. వాళ్ళు కుంటుకుంటూ ఉన్న వీడియోలు కనిపిస్తున్నాయి. కానీ వాళ్ళ ఇళ్లకు బుల్డోజర్లు, ఎన్కౌంటర్లు జరిగినట్టు మాత్రం ముస్లిం మైనార్టీలు, దళితుల ఏదైతే కేసుల్లో జరుగుతుందో అలా అయితే యోగి బాబా గారి ప్రభుత్వంలో జరగలేదు. భవిష్యత్తులో మరలా ఇంకా పోలీసుల దా పోలీసుల మీద దాడులు ఆగుతాయా, లేదా జామీన్ అలీ లాంటి ఇంకా రంజాన్ అలీ, మెహబూబ్ అలీ ఇటువంటి పేర్లున్న వాళ్ళ మీద ఇటువంటి దాడులు చేసుకుంటూ పోతారా చూద్దాం. మరిన్ని వీడియోలో విశ్లేషణలో అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.